రిఫరెన్స్ నెంబర్ మాత్రమే, అంతే, ఇంకేం ఉండవు దీనిలో.
ఆ నెంబరే వాస్తవంగా
క్యూఆర్ స్కానర్లో కొట్టాలి.
అది
వివరాలు రావాలి,
క్యూఆర్ స్కానర్లో కొట్టాలి.
రావట్లేదు.
ఏ స్కానర్ అయినా రాదయా,
గూగుల్ లెన్స్లో పెట్టా, రెండు మామూలులో కూడా పెట్టాం.
ఆ నెంబరే వస్తుంది పైది.
అదే.
అదే ఏం రావట్లా,
ఏదైనా దీని మీద ఉన్న రెఫరెన్స్ నెంబర్ ఏది ఉందో అదే వస్తుంది ఈ స్కానర్ కొడితే, అంతకు మించి వివరాలు ఏమి రావట్లా. టెండర్ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే ఎవరికి ఇచ్చారు, ఇది ఏ మైన్కి ఇచ్చారు, మైనింగ్ ఓనర్ ఏంటి, ఎంత క్వాంటిటీకి ఇచ్చారు, ఈ వివరాలన్నీ రావాలి. దీనిలో ఏవి రావు.
బోగస్ అని.
ఇవన్నీ కూడా డూప్లికేట్, వాళ్ళ కాళ్ళు సృష్టించి వాళ్ళ కాళ్ళు వసూలు చేసుకుంటున్నాయి. Right, thank you. యాత్ర గురించి మాట్లాడేదేముంది? యాత్ర 1 చూపెట్టి అధికారాన్ని అప్పచెప్పాడు. 4 సంవత్సరాల 9 నెలలు అనుభవించాడు. ప్రజలు చూశారు కదా, అసలు జగన్మోహన్ రెడ్డి సినిమా చూశారు కదా, అరాచకం చూశారు, దోపిడీ చూశారు, దౌర్జన్యాలు చూశారు, ఆడపిల్లల మీద లైంగిక వేధింపులు చూశారు. ఏది? Thank you.